Welcome to our channel. శశ రాజయోగంతో ఈ రాశుల వారికి అఖండ రాజభోగ్యాలు రాబోతున్నాయి. జ్యోతిష శాస్త్ర ప్రకారం గ్రహాల్లో ఒకటైన చంద్రుడికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంటుంది. చాలా తక్కువ సమయంలోనే ఒక రాశి నుంచి మరొక రాశికి సంచారం చేస్తుంది. ఇలా చేసే గ్రహం చంద్రుడు ఒక్కడే. చంద్రుడు ఈరోజు మేషంలోనికి సంచరిస్తాడు. దీనివల్ల శక్తివంతమైన శశ రాజయోగం ఏర్పడుతుంది. దీనివల్ల కొన్ని రాశుల వారికి తమ జీవితంలో ఎప్పటివరకు పొందలేని భోగభాగ్యాలను, ధనయోగాలను ఈ సమయంలో పొందబోతూ ఉన్నారు. ఆస్తులు కలిసి రావడంతో పాటు అదృష్టం తోడవుతుంది. కలిసి వచ్చే రాశుల గురించి తెలుసుకుందాం. మిథున రాశివారు కెరీర్ పరంగా కొన్నాళ్ళ నుంచి ఎదురు చూస్తున్న సమస్యల నుంచి పూర్తిగా తొలగిపోతాయి. భవిష్యత్తుపై చక్కని అవగాహన ఉంటుంది. ఎప్పటి నుంచో వస్తున్న సమస్యలు పరిష్కారం అవుతాయి. మీ జీవిత భాగస్వామితో అనుబంధం బలపడుతుంది. ఆర్థికంగా కలిసి వస్తుంది. వ్యాపారస్తులకు కొత్త ఆదాయ వనరులు ఏర్పడతాయి. విదేశీయులతో వ్యాపార ఒప్పందాలు కుదురుతాయి. సంపాదన విపరీతంగా పెరుగుతుంది. సింహరాశి వారు ఊహించని రీతిలో ధనలాభాన్ని పొందుతారు. ఏ పని తలపెట్టినా అదృష్టం తోడవుతుంది. అఖండ విజయాలకు సొంతం చేసుకుంటారు. ఉద్యోగాలు చేసుకున్న వారికి సమయం బాగుంటుంది. దాంపత్య జీవితంలో సంతోషంగా ఉంటారు. విహారయాత్రలకు వెళ్తారు. వ్యాపారస్తులకు సంపదల్లో మార్పు వస్తుంది. వృశ్చిక రాశి వారు. వృశ్చిక రాశి జాతకులకు వీరికి అదృష్టం తోడవుతుంది. జీవితంలో ఎప్పటి నుంచి అనుకుంటున్న పనులు పూర్తి చేయగలుగుతారు. సంపాదన బాగా పెరుగుతుంది. దాంపత్య జీవితంలో ఎక్కువగా అద్భుతమైనటువంటి ఫలితాలు రాబోతూ ఉన్నాయి. ఇద్దరు కలిసి విహారయాత్రలకు వెళ్తారు. మానసికంగా ప్రశాంతంగా ఉంటారు. ఆరోగ్యం బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. నేను మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.